శ్రీ గురుభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. లలితా సహస్రనామ స్తోత్రం మంత్రభాగంలో ప్రవేశించాం. ఇవాళ మూడవ శ్లోకంలో ఉన్న అమ్మవారి నామాలను, ఆ విశేషమైన మంత్రాలను తెలుసుకుందాం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యద్బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యద్బ్రహ్మాండ మండల. అద్భుతమైన అంతరార్థాలు దీంట్లో ఈ శ్లోకంలో ఉన్నాయి. ప్రతి శ్లోకంలోనూ ప్రతి నామం కూడా ఒక విశేషమైన మంత్రం. ఆ మంత్రంలో అమ్మవారి యొక్క విశేషమైన శక్తి నిక్షిప్తమై ఉన్నది. బీజాక్షరాలతో ఆ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల మనకు అత్యద్భుతమైన శక్తి కలుగుతుంది. అందుకనే మనం ఏం చేస్తున్నాం, ముందుగా నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం అని ప్రార్థిస్తున్నాం. అమ్మవారి రూపం ఎలా ఉంది? అర్చన కాలే రూపగత, పూజించేటప్పుడు అమ్మవారు ఒక రూపం పొందారు. సంస్తుతి కాలే శబ్దగత, స్తోత్రం చేసినప్పుడు ఆ శబ్దాల్లో, ఆ మంత్రాల్లో, ఆ బీజాక్షరాల్లో ఉన్నారు. చింతన కాలే ప్రాణగత, మనం మనసులో మానం చేసినప్పుడు ప్రాణశక్తిలో ఉన్నారు అమ్మవారు. ప్రాణశక్తి ఉంటేనే కదా మానం చేయడం. తత్వ విచారే సర్వగత, అసలు తత్వం ఏమిటి అమ్మవారి తత్వం? సర్వత్రగత, సర్వగత. మీలోనూ నాలోనూ అన్ని చోట్ల ప్రతి జీవిలోనూ అమ్మవారు ఆత్మస్వరూపంలో ఉన్నారు. యాదేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంచేత లలితా సహస్రనామాలను వినేవాళ్ళు, చదివేవాళ్ళు, పారాయణ చేసేవాళ్ళు శ్రద్ధాభక్తులతో చేయడం వల్ల వాళ్లకు విశిష్టమైన శక్తి కలుగుతుంది. ఎంతటి శక్తి కలుగుతుందంటే శరీరంలో ఉన్నటువంటి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం, ఈ చక్రాన్ని శక్తివంతములవుతాయి. అంతేకాదు, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, పంచకోశాలు కూడా శక్తివంతమవుతాయి. మరొక విషయం, ప్రతి వ్యక్తి కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా పురుషులైనా స్త్రీలైనా వృద్ధులైనా బొట్టు పెట్టుకోకుండా ఏ పని చేయకూడదు. శూన్య లలాటకృతం శూన్యం భవతి, శాస్త్రవచనం. శూన్య లలాటకృతం శూన్యం భవతి అంటే అది గ్రహించాలి. బొట్టు పెట్టుకోవాలి. అయ్యో ఆవిడ ఎలా బొట్టుకుంటారు పెట్టుకుంటారండి, ఆవిడ భర్త కీర్తిశేషులు అయ్యారు కదా, విభూతి పెట్టుకోండి, చిన్న చుక్క పెట్టుకోండి, విభూతి పెట్టుకోండి, చందనం పెట్టుకోండి. ఇప్పుడు మనోరూపేక్షు కోదండ ఒక నామం, పంచతన్మాత్ర సాయక ద్వితీయం, నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల తృతీయం. ఈ శ్లోకంలో మూడు మంత్రాలే ఉన్నాయి. ఏమిటి అంతరార్థం? మనః రూప ఇక్షు కోదండ. మనస్సు అనేటటువంటి ఒక నిరాకార పదార్థం, మనసుకు రూపం ఉందో లేదు, అది ఒక రూపం పొందితే అది ఎలా ఉంది? ఇక్షుకోదండ. ఇక్షుకోదండ అమ్మవారి చేతిలో ఒక ధనుస్సు ఉంటుంది. ఆ ధనుస్సు ఏదో ఒక చెరకు గడ, చెరకు గడ మధుర రసానికి ప్రతీక. మనస్సు అనేటటువంటిది ఒక రూపం పొందితే ఒక చెరకు గడ రూపంలో అమ్మవారి చేతిలో ఉంది. అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే అది మనస్సుకు మనస్సు నిగ్రహించుకునే శక్తి వస్తుంది అని అర్థం. అక్కడ కోదండం అమ్మవారి వశంలో ఉంది. మనస్సు, మన మనస్సును అమ్మవారికి సమర్పించాలి. అమ్మా, పంచ జ్ఞాన పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనోబుద్ధి చిత్తాహంకారాలు అన్నీ మీరిచ్చినవే, మీకే సమర్పిస్తున్నాను అంటే అప్పుడు అమ్మవారు తన చేతిలో ఉన్నటువంటి మనస్సు అనే కోదండాన్ని, చెరకు గడను అద్భుతమైనటువంటి శక్తితో నిగ్రహించుకునే శక్తిని ఇస్తారు మనకు. మనస్సు నిగ్రహించుకునే శక్తి ఇస్తారు. పంచతన్మాత్ర సాయక. పంచతన్మాత్ర, తన్మాత్రలు అంటే ఏమిటి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు తన్ పంచ తన్మాత్రలు అంటారు. శబ్ద స్పర్శ రూప రస గంధాలు. వీటికి వీటికి అధిదేవ అధికరణాలు ఏమిటి? జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ ఘ్రాణేంద్రియాలు. త్వక్ చర్మము, శ్రోత్ర చెవి, నేత్ర కళ్ళు, జిహ్వ నాలుక, నాసిక ముక్కు. జిహ్వ ఏం ఏం కోరుతుంది? రసాన్ని కోరుతుంది, రుచిని కోరుతుంది. త్వక్ ఏం కోరుతుంది? స్పర్శని కోరుతుంది. చక్షు ఏం చేస్తుంది? నేత్రం రూపాన్ని కోరుతుంది. శ్రోత్రం ఏం చేస్తుంది? శబ్దాన్ని కోరుతుంది. అది త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ ఘ్రాణేంద్రియాలు. ఈ ఐదు కూడా వేటిని వేటిని కోరుతున్నాయి? శబ్ద స్పర్శ రూప రస గంధాలను కోరుతున్నాయి.
నిజానికి వాటిని కోరడంలో ఇవి బంధ బంధితులైపోతున్నాయి. అన్న అమ్మవారినే చూడాలి, అది బంధ విముక్తే. అమ్మవారి నామాన్నే వినాలి, బంధ విముక్తే. అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవాలి, బంధ విముక్తే. అలాగే లౌకికంలో అయిన వాటిలో పడితే ఏమవుతుంది? ఆ చిత్రం చూడాలి, ఈ పాట వినాలి, ఆ మాట వినాలి, అది ముట్టుకోవాలి, ఆ స్పర్శ ఎలా ఉంటుందో చూడాలి, ఇవి బంధాలు. అంచేత పంచ తన్మాత్ర సాయక అమ్మవారి చేతిలో ఉన్న బాణాలు ఐదు. ఈ ఐదు కూడా ఏమిటి? శబ్దస్పర్శ రూపరసగంధాలు. మనస్సు అనేది కోదండం. ఆ మనస్సు ఏం కోరుతోంది? పంచ జ్ఞానేంద్రియాల ద్వారా శబ్దస్పర్శ రూపరసగంధాలు కోరుతోంది. అంటే అమ్మవారిని మనం ప్రార్థించినట్లయితే ఇవేవి బంధాలు కావు. అది అంత విశేషం ఉంది. పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల. నిజ అరుణ ప్రభా పూర మధ్యత్ బ్రహ్మాండ మండల. నిజ ఆ అమ్మవారి యొక్క, నిజ అంటే తన యొక్క అని అర్థం. నిజ అమ్మవారి యొక్క అరుణప్రభ ఎర్రటి కాంతితో కూడిన ప్రపూ ప్రభ పూర ప్రవాహం. నిజ అరుణ ప్రభాపూర ఎర్రటి కాంతి ప్రవాహంలో మధ్యత్ మునిగిపోయాయి. ఏమిటవి? బ్రహ్మాండ మండల. అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా అమ్మవారి యొక్క అరుణారుణ కాంతులలో మునిగిపోయాయి. అలాంటి స్వరూపం అమ్మవారిది. ఎంత అద్భుతమైన అర్థం ఇచ్చారండి, అంతరార్థం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. సర్వేభ్య శ్రీ లలితాపరాభట్టారిగా మాతృదేవ్యా దివ్యానికి ప్రాప్తిరస్తు. అందరికీ కూడా ఆ అమ్మవారు మనస్సును జ్ఞానేంద్రియాలను నిగ్రహించుకునే ఒక శక్తిని ఇవ్వాలి. ఈ మనస్సును, జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను, పంచ తన్మాత్రలను అమ్మవారికే సమర్పించేస్తే మనకు బంధాలు కావు. అటువంటి శక్తిని అమ్మవారు మనకు అందరికీ ప్రసాదించాలి. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.